ఒక మార్వాడీ వ్యాపారి తన దగ్గర ఉన్న రెండు కోట్ల రూపాయలను బ్యాంకులో జమ చేయడానికి వెళ్ళాడు. కానీ బ్యాంకుకు వెళ్ళేసరికి లంచ్ టైం అయ్యింది. క్యాషియర్ అతన్ని చూసి, సార్, ఇంత డబ్బులు లెక్కించడానికి చాలా సమయం పడుతుంది, మీరు మూడు గంటల తర్వాత రండి అని చెప్పాడు. అయితే ఆ వ్యాపారి, నా దగ్గర అన్నీ ఐదు వందల రూపాయల నోట్లే ఉన్నాయి, చాలా త్వరగా అయిపోతుంది, బయట నాకు చాలా ముఖ్యమైన పనులున్నాయి, ఈ డబ్బును త్వరగా జమ చేయండి అని బతిమలాడాడు. కానీ క్యాషియర్ అతని మాటలు వినకుండా లంచ్ చేయడానికి వెళ్ళిపోయాడు. అయితే మార్వాడీకి ఈ మాటలు అసహనంగా అనిపించాయి. అతను వెంటనే తన మేనేజర్కి ఫోన్ చేసి రెండు కోట్ల చిల్లర క్యాష్ను త్వరగా బ్యాంకుకి తీసుకురమ్మని చెప్పాడు. మూడు గంటల తర్వాత మేనేజర్ చిల్లర తీసుకుని బ్యాంకుకి వచ్చాడు. డబ్బు డిపాజిట్ చేయడానికి వెళ్ళగా క్యాషియర్ ఆ చిల్లర చూసి ఆశ్చర్యపడి, సార్, మీరన్నీ ఐదు వందల నోట్లని చెప్పారు కదా, మరి చిల్లర తీసుకుని వచ్చారేంటి అని అడిగాడు. దానికి ఆ వ్యాపారి నవ్వుతూ, ఆ నోట్లన్నీ నేను ఖర్చు చేసేశాను, ఇప్పుడు నా దగ్గర చిల్లర మాత్రమే ఉంది అని చెప్పాడు. అది విన్న బ్యాంక్ సిబ్బంది షాక్కు గురయ్యారు. వారు వెంటనే ఆ చిల్లర డబ్బును లెక్కించడం మొదలుపెట్టారు. ఆ చిల్లర లెక్కించడానికి ఆ బ్యాంకు సిబ్బందికి మొత్తం ఐదు రోజుల సమయం పట్టింది. ఈ కథ మనకు కస్టమర్ల సమయాన్ని గౌరవించడం, వారి అవసరాలను సకాలంలో తీర్చడం ఎంత ముఖ్యమో తెలియజేస్తుంది. నిజమే కదా? మీరేమంటారు? వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి.